Satyam news9 కి స్వాగతం. nandyal జిల్లా స్థానిక nandyal పట్టణం కలెక్టర్ ఛాంబర్లో nandyal పార్లమెంటు స్థానానికి సంబంధించి జిల్లా కలెక్టర్ మరియు రిటర్నింగ్ అధికారికి liberation congress పార్టీ అభ్యర్థిగా నెల్లూరు వాస్తవ్యులు వాకాటి చాందిని రెడ్డి దాదాపు 200 మంది ర్యాలీగా పార్టీ కార్యకర్తలు మాతృమూర్తులతో తమ నామినేషన్ పత్రాలను సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ పారిశ్రామికవేత్త దాదాపు ప్రపంచ దేశాలు అన్ని పర్యటించి మన దేశ వ్యవస్థను ప్రపంచ దేశాల్లో మన దేశాన్ని అగ్రగామిగా నిలపాలని కంకణం కట్టుకుని నూతనంగా liberation congress party Nandyal parliament స్థానానికి అభ్యర్థిగా తమ నామినేషన్ పత్రాలను అందించడం జరిగిందని, ప్రజాసేవ చేసుకునే అవకాశం వచ్చిందని, అంతేకాకుండా ముఖ్యంగా పేదరికాన్ని నిర్మూలించడం, స్త్రీలకు 53% రిజర్వేషన్ ఉన్నట్లు మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో రాజ్యాంగంలో 53% స్త్రీలకు పెద్దపీట వేశారని, ఆ రిజర్వేషన్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకోలేకపోతున్నారని, ముఖ్యంగా యువతకు నిరుద్యోగ నిర్మూలన చేసి ఉద్యోగాలు అవకాశాలు అధిక స్థాయిలో కల్పిస్తామని, పరిశ్రమలు ఎక్కువగా తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తానని, ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందుంటానని, nandyal నియోజకవర్గంలో స్త్రీలు రాజకీయాల్లో రావడానికి వెనకంజ వేస్తున్నారని, స్త్రీలలో చైతన్యం తీసుకురావడానికి, అంతేకాకుండా ఇటు అసెంబ్లీ స్థానాల్లో కానీ అటు పార్లమెంట్ స్థానాలలో కానీ చాలా తక్కువ మంది స్త్రీలకు సముచిత స్థానాన్ని ఏర్పాటు చేయలేకపోవడం దురదృష్టకరమని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో liberation congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, ప్రముఖ సీనియర్ జర్నలిస్టు గుంతనాల నాగమణి, మహిళలు, యువతీ యువకులు తదితరులు పాల్గొన్నారు.
చాందిని రెడ్డి వాకాటి, నేను నెల్లూరు డిస్టిక్. సో లిబర్టీ congress తరఫున ఎంపీగా nandyalలో నామినేషన్ చేశాను. సో ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతున్నది కాబట్టి డిక్రీజ్ చేయడానికి నా సైడ్ నుంచి నేను నా వల్ల అయినంత వరకు కృషి చేస్తాను. పువర్టీ అనేది చాలా ఇంక్రీజ్ అవుతున్నది, సో డిక్రీజ్ చేయాలి. అందరూ డిక్రీజ్ చేస్తామంటున్నారు కానీ ఇంకా ఇంకా ఇంక్రీజ్ అవుతున్నది కాబట్టి ఈ డిక్రీజ్ చేయాలి. అసలు పువర్టీ అనేది లేకుండా చేయాలనుకుంటున్నాను.
నెల్లూరు వాస్తవంలో nandyal పార్లమెంట్లో ఎందుకు పోటీ చేశారు?
అంటే నెల్లూరు అంటే కొంచెం డెవలప్డ్ గా ఉంటుంది. సో nandyal సైడ్ నుంచి చాలా ఉమెన్ ని తక్కువగా, అంటే అంత ముందుకు రారు. సో నాకు అందుకని nandyal సైడ్ నుంచి చేస్తాను.
మీరు ఏం చేయబోతున్నారు? మిమ్మల్ని గెలిపించడానికి ప్రజల్లోకి
అదే చెప్పాను కదా,
ఏం అడుగుతారు అంటే ఫలానా నేను చేస్తాను, నాకు ఓటు వేయండి, నాకు బలపరచండి.
పువర్టీ అనేది మాక్సిమం నా వల్ల అయినంత వరకు తగ్గిస్తాను.
ఉద్యోగ అవకాశం.
ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను,
nandyal ప్రజల్లో చైతన్యం తెస్తాము.
చైతన్యం తెస్తాము. 53% ఓటింగ్ ఉమెన్ కి ఉంది కాబట్టి ఉమెన్ సైడ్ నుంచి నా వల్ల అయినంత వరకు నేను చేస్తాను.
nandyal జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఏమంటే నేషనల్ లిబరల్ పార్టీ తరఫున మా క్యాండిడేట్ మేడం గారిని నిలబెట్టాము. ఇక్కడ ఈమె స్టేట్స్లో అంత బాగా చదివి హై ఎడ్యుకేషన్ చేసి ఉన్నారు. ఇక్కడ మన ప్రాంతంలో పేద బలహీన వర్గాల వారికి తనకు చేతనైంది ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో ఈమె వేరే జిల్లా అయినప్పటికీ ఇక్కడికి వచ్చేసి తన సేవలు అందించాలన్న మంచి ఉద్దేశంతో ఇక్కడ నామినేషన్ పార్లమెంట్ ఎంపీకి nandyal నుంచి నామినేషన్ చేయడం జరిగింది.
కొద్దిగా ఎన్ని పెట్టారన్నా?
తదుపరి ఏమంటే ఇప్పుడు టైం లేదు కాబట్టి అంత టెన్షన్లో ఉండడము. యాక్చువల్గా వేరే congress తరఫున ప్రయత్నాలు జరిగినాయి. అయితే ఇది కూడా congress పార్టీ, ఈ పార్టీ తరఫున దీన్ని కూడా బలోపేతం చేసి ఎక్కడైతేనేమి పేదలకు తమ చేయవలసిన సేవలు పేదలకు అందాలి, అదే ప్రధాన ఉద్దేశం. దాని ప్రకారం నిరుద్యోగులకైతేనేమి, బడుగు బలహీన వర్గాల వారికి అయితేనేమి ఈ పేదరిక నిర్మూలన కోసం ఎక్కువగా పాటుపడాలన్న ఉద్దేశంతో మేడం గారు పార్లమెంట్కు అప్లై చేస్తున్నారు. మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా విన్ అయినా అనుకోండి, మా సేవలు అందించడానికి మేము ముందు ఉంటాం. Thank you very much.
నా ఫోటో తీసుకున్నా.